మోర్ వీడియోస్ రైట్ ఇండియా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట ను ప్రెస్ చేయండి ఎందరో మంది స్టేట్ టాపర్స్గా సెలెక్ట్ అయిన వాళ్ళు రకరకాలైనటువంటి అంటే డిప్యూటీ తహసీల్దారు మున్సిపల్ కమిషనర్ సబ్ తో పాటు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఇతర అనేక పోస్టులు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళలో చాలామంది పెళ్ళై చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ వాళ్ళు తమ లక్ష్యాన్ని మర్చిపోకుండా చదివారు ఎలా చదవాలి అంటే ఒక యజ్ఞంలాగా మనం చదువుతూ ఉండాలి యజ్ఞం చేసేటువంటి వ్యక్తి ఎటువంటి మన ఫలితాన్ని ఆశించి అయితే నిస్వార్థంగా చేస్తాడో యజ్ఞం అనేటువంటి దాన్ని మనం కూడా అలాగే ఒక పోటీ పరీక్షలో నెగ్గి మంచి ఉన్నతమైన స్థితులకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో మన ప్రిపరేషన్ ప్రారంభించాలి ఈ ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు మనకు కొన్ని అవరోధాలు ఎదురవుతాయి ఒకటి కోచింగ్ తీసుకోవడం వద్ద రెండవది కోచింగ్ తీసుకుంటే మన ఎంత అక్కడ మనం కేటాయించాల్సి ఉంటుంది ఎంత సమయం మన ప్రిపరేషన్ దొరుకుతుంది రెండవది ఆయా సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రామాణికమైన పుస్తకాలు కానీ నోట్స్ కానీ అందుబాటులో ఉంటాయా ఎంతసేపు ప్రిపేర్ కావాలి దీనికి తోడు ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ ఉంటాయి తర్వాత కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు కూడా మనను బాధిస్తూ ఉంటాయి అయినా గతంలో మా అనుభవ ప్రకారం చూస్తే చాలామంది సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇవన్నిటి తాత్కాలికంగా పక్కన పెట్టి చదివారు కొంతమంది ఒక అబ్బాయి చెప్పాడు ఆయన చిన్నతనంలో పెళ్లి చేశారట పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు కానీ చాలా పేద కుటుంబం చాలా చాలా పేద కుటుంబం ఎంత పేద కుటుంబం అంటే ఈయన ఏదో ఒక పని చేసి వచ్చి ఆ డబ్బులు సంపాదించుకొని వస్తే తప్ప నిల గడిచేటువంటిది కాదు చేసిన జీతమంతా కూడా నెలక జరిపోతుంది తప్ప జీవితానికి ఒక స్థిరత్వం కానీ భద్రత కానీ లేక సమాజాలు ఒక స్థాయి కానీ కలగట్లేదు కాబట్టి అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు ఏ నిర్ణయం తీసుకున్నాడు అంటే భార్యకు చెప్పి తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళ పిల్లలకు చెప్పి చెప్పాడు నన్ను కానీ ఒక సంవత్సరం పాటు నన్ను మర్చిపోండి నేను హైదరాబాదు వెళ్ళి చదువుకుంటానని చెప్పేసి అని వచ్చి హైదరాబాదులో మిత్రుల సహకారంతో తర్వాత ఇతరుల సహకారంతో ఇక్కడ ఉండి ప్రిపేర్ అయ్యాడు ప్రిపేర్ అయ్యి ఆయన గ్రూప్ వన్లో విజయాన్ని సాధించాడు సాధించి ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైన స్థితిలో ఉన్నారు ఉన్నాడు అని చెప్తూ ఉంటాడు ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఏంటంటే సార్ కొన్ని త్యాగాలు చేస్తే తప్ప ఈ స్థితికి రాలేకపోయాను తాత్కాలికంగా నేను నా కుటుంబానికి దూరం ఉన్నా కానీ ఇప్పుడు నా భార్య తల్లిదండ్రులు పిల్లలందరితో మిగతా జీవితం అంతా చాలా సంతోషంగా ఉన్నాను మీరు సమాజంలో నాకు సేవ చేయగలుగుతున్నాను అని చెప్తూ ఉంటే చాలా ఆనందం వేస్తూ ఉంటుంది అలాంటి వాళ్ళు మా స్టూడెంట్స్ అయినందుకు మాకు చాలా గర్వం కూడా ఉంటుంది అట్లాగే టెన్త్ క్లాస్ వరకు లేదా ఇంటర్మీడియట్ వరకు రెగ్యులర్గా చదివి ఇంటర్ అయిన తర్వాత అనేక కారణాల వల్ల పెళ్ళై చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి ఒక మహిళ తాను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ పూర్తి చేసి వా ఆమె తర్వాతి కాలంలో గ్రూప్ వన్ రాసి గ్రూప్ వన్లో తాను డి అంటే డిప్యూటీ డిఈవోగా సెలెక్ట్ అయ్యి తర్వాతి కాలంలో డిఈవోగా చేస్తూ ఇప్పుడు ఎందరో మంది వేలకొలది విద్యార్థుని విద్యార్థులకు జిల్లా స్థాయిలో ఆమె చేస్తున్నటువంటి జిల్లా లోపల మంది విద్యార్థిని విద్యార్థులకు ఆమె ప్రేరణ కలిగిస్తూ మంచి విద్యను నాణ్యమైన విద్యను అందించడానికి తాను ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒకవేళ తాను పెళ్ళయింది కుటుంబ భారం ఉంది కాబట్టి నాతో చదువు కాదేమో నేను పోటీ పరీక్షలు రాయలేనేమో అని అనుకుంటే తాను ఈ స్థితిలో ఉండేటువంటిది కాదు కాబట్టి పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న వాళ్ళలో నాకు తెలిసినంత వరకు మెజార్టీ స్టూడెంట్స్కి ఉండే సమస్యలు ఒకటి ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు మీరు తాత్కాలికంగా పక్క పెట్టండి పక్క పెట్టి మీరు ప్రిపేర్ అయితే తప్పకుండా విజయం సాధించవచ్చు ఫర్ మోర్ వీడియోస్ రైట్ చాయిస్ ఇండియా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సంపలను ప్రెస్ చేయండి